హలో హోమ్ లేడీస్, నమస్తే. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి పచ్చడి చేయబోతున్నాను. ఏం పచ్చడి అనుకుంటున్నారా? pudina kobbari pachadi చేయబోతున్నానండి. మంచి స్మెల్తో పాటు టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఇదే విధంగా ట్రై చేశారంటే ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ పెట్టండి, ఓకేనా? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూస్తున్నారా, నేనైతే పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద కట్ట వచ్చేసి పుదీనా అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇవి మనం రెడీగా పెట్టేసుకోవాలి, అన్ని శుభ్రంగా కడిగేసుకుని, ఓకేనా? ఇక్కడ స్టవ్ మీద వచ్చేసి ఫస్ట్ కడాయి పెట్టేసుకొని కాస్త ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఒక హాఫ్ గరిట ఆయిల్ అయితే వేసుకున్నాను. మనం ఇంగ్రీడియంట్స్ అనేవి కాస్త లైట్గా వేయించుకోవడానికి, ఓకేనా? సో చూస్తున్నారా, ఫస్ట్ నేను 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసాను. జీలకర్ర మంచి స్మెల్ రాగానే ఇందులో వెంటనే పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. పచ్చిమిర్చి వచ్చేసి నేను ఒక 20 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇవి ఎక్కువగా కారం ఉండవు కాబట్టి కాస్త ఎక్కువనే తీసుకున్నాను. మీరు కారం ఎక్కువగా ఉంది అనుకుంటే చూసే వేసుకోండి, ఓకేనా? సో ఇక్కడ ఇప్పుడు మనం పచ్చిమిర్చి కాస్త వేగుతా ఉన్నప్పుడే అదే టైంలో మనం ఒక 6-7 వెల్లుల్లి అయితే వేసేసుకోవాలి. ఆ వెల్లుల్లి కూడా మనం అలా కలిపేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ పుదీనా పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటుంది వేడి వేడి అన్నంలో, ఓకేనా? ట్రై చేయండి. ఇప్పుడు ఫస్ట్ ఇందులో వచ్చేసి ఇంకా ఇవన్నీ వేగుతా ఉన్నప్పుడు మనం బాగా శుభ్రంగా కడిగేసుకున్న పుదీనా మొత్తం వేసుకోవాలి. ఈ పుదీనా వచ్చేసి ఒక పెద్ద కట్ట ఉంటుందండి. సో మొత్తం పుదీనా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. నిదానంగా మనకి పుదీనా అనేది కాస్తంత కాస్తంత తగ్గిపోతుంది, ఓకేనా? మనం ఎన్ని అయినా సరే వెరైటీస్ ఎన్నో చేసుకుంటాం, కానీ ఆకుకూరలు తినాలండి. ఆకుకూరల్లో మనకి ప్రతిదీ మంచిదే అండి. సో అందుకే పుదీనా కూడా మంచిదే మన హెల్త్కి అయితే. తప్పకుండా ఈ పుదీనా పచ్చడితో ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు చూసారా, మనకి పచ్చిమిర్చి పుదీనా మొత్తం బాగా మెత్తబడ్డాయి కదా. మెత్తబడిన వెంటనే ఇందులో మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసేసుకొని అది కూడా కాస్త మెత్తగైనంత వరకు కలిపేసుకోవాలి. ఈ పుదీనా పచ్చడి మనకి ఇడ్లీలలోను దోశల్లోనూ ప్రతి దాంట్లో చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు మనకి చింతపండు ఈ మొత్తము బాగా మనకి మెత్తపడిన తర్వాత చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోండి. మిక్సీ జార్లో వేసిన తర్వాత ఉప్పు అయితే మర్చిపోయారు, ఉప్పు తప్పకుండా వేయాల్సిందే కదా. ఇప్పుడు ఉప్పు కూడా నేను 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసేసి, ఇప్పుడు ఇందాక నేను పచ్చి కొబ్బరి ఒకటి వేయలేదు కదా, అదైతే వేయించలేదు, కొబ్బరి అయితే అలాగే డైరెక్ట్గా వేస్తున్నాను. సో ఈ కొబ్బరి వచ్చేసి ఒక హాఫ్ చిప్ప అయితే ఉంటుందండి. కొబ్బరి సన్నగా కట్ చేసి వేసేసుకొని మిక్సీకి అయితే తిప్పేసుకోండి. ఒక్కసారి మీరు తిప్పిన తర్వాత అందులో మీకు ఈ కొబ్బరి అలాగే ఉన్నట్లయితే కాస్త నీళ్ళు అయితే వేసుకోండి. చిన్న గ్లాసుడంత నీళ్లు వేసుకొని తిప్పేసుకోండి. అంతే అండి, కొబ్బరి పచ్చడి, అదే pudina kobbari pachadi అయితే రెడీ అయిపోయింది. కమ్మగా ఉంటుంది. మనకి వైట్ రైస్లోనే కాదు, మనకి టిఫిన్స్లోనూ ప్రతి దాంట్లో బాగుంటుంది. ముఖ్యంగా ఇది వచ్చేసి మనం కిచిడి చేసుకుంటాం కదా, అదేనండి, మనం పెసరపప్పు రైస్ కలిపి చేసుకుంటాం కదా, ఆ కిచిడిలో సూపర్ కాంబినేషన్ అండి. ఇందులో కాస్త అప్పడాలు పెట్టేసుకొని తిన్నామంటే ఇంకా భలేగా ఉంటుంది. ఓకేనా? ట్రై చేయండి తప్పకుండా. బాగుందా? మీ నచ్చిందా అండి? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? పుదీనా పచ్చడి అనేది సూపర్గా ఉంటుంది. ఈ కాంబినేషన్లో పుదీనా కొబ్బరి అనేది మంచి వైరల్ ఫుడ్ అండి ఇది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఓకేనా? ఫ్లేవర్గా ఉంటుంది. సో నేను చెప్పినట్టుగా ప్రతి దాంట్లోనూ చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఓకేనా? Thank you for watching. Bye.